నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బసవరాజుపాలెం గ్రామంలోని పాఠశాలను 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహిమాలూరు మెయిన్ పాఠశాలలో విలీనాన్ని వ్యతిరేకిస్తూ పాఠశాల విద్యా కమిటీ ఆధ్వర్యంలో ఆత్మకూరు ఎంఈఓ కార్యాలయం ఎదుట తల్లిదండ్రులు ధర్నా చేపట్టారు. పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కొండయ్య 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాఠశాలకు 3, 4 తరగతి చదివే పిల్లలు 4 కిలోమీటర్లు నడిచి వెళ్లటం సాధ్యం కాదని, 4 కిలోమీటర్లు వెళ్లి అలసిపోయిన పిల్లలు హోంవర్క్ చేయగలరా, చదువుకోవటం ఎలా సాధ్యపడుతుందని ప్రశ్నించారు. అనంతరం ఆత్మకూరు విద్యాశాఖ అధికారి చలపతికి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కొండయ్య తల్లిదండ్రులు వినతి పత్రాన్ని సమర్పించారు.
మా బడి మా బడి మా బడి మా బడి మా బడి వెల్లం వెల్లం మా బడి మా బడి మా బడి వేరే బడికి వేరే బడికి వేరే బడికి కావాలి, మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి. వేరే బడికి మాకే కావాలి, వేరే బడికి వేరే బడికి వేరే బడికి.
చెప్పేది కాదమ్మా. ఇప్పుడు మీ స్కూల్లో అదే 5 మంది టీచర్లు, 5 మంది. సరే, ఓకే. ఇది మేము.
బసవరాజుపాలెం మా ఊరు. మా పిల్లకాయలు ఇద్దరుండ్రు. 7, 7, 6, రెండో తరగతి, మూడో తరగతి. ఆ పిల్లకాయలు మేము తీసుకొని పోవాలి, తీసుకొని రావాలి. బసవరాజుపాలెము ఎడ్మి స్కూలు, మహిమలూరు పంచాయత. మా ఊరు మాకే కావాలా, మా ఊర్లోనే మా పిల్లలు చదవాలా. మాకు ఎవరు లేరు. ఆ పిల్లకాయలు నోరు లేని పిల్లలు ఏమైపోవాలా మా పిల్లలు. వాళ్ళు రెండో తరగతి, మూడో తరగతి పిల్లకాయలు, వాళ్ళు పోలేరు. మైలూరుకు 4 కిలోమీటర్లు ఉంది. ఈ 4 కిలోమీటర్లు ఏం జరిగితే ఎవరు మాకు జవాబు చెప్పేవాళ్ళు? మాకు అవసరం లేదు, మా బడి మాకు కావాలా. మేము పొద్దున్నే స్కూల్ చేసుకుంటే బతకాలి, లేకుంటే లేదు. కూటి నీళ్ళు తాగైనా మా బడిలో మా పిల్లకాయలు చదువుకుంటారు. మాకు మా బడి మాకే కావాలా.
మాది బసవరాజపాలెం గ్రామము. మొన్న జరిగిన ఎస్ఎంసి సమావేశంలో మా స్కూల్ని మహిమలూరు గ్రామంలో కలపాలి, విలీనం చేయాలని తెలియజేయడం జరిగింది. దానికి మేము నిరసిస్తూ ఈరోజు మన ఆత్మకూరు మండల విద్యాశాఖ కార్యాలయానికి వచ్చి ధర్నా చేసి మాకు మెమోరాండం సమర్పించి ఇది న్యాయం కాదు, మా స్కూల్ మాకే కావాలని మెమోరాండం సమర్పించడం జరిగింది. మా స్కూల్ని దాదాపు 4 కిలోమీటర్లు ఉన్నటువంటి మహిమలూరు గ్రామంలో కలపాలని చూస్తున్నారు. దీనివల్ల మా పిల్లకాయలు చాలా ప్రమాదాలు ఉన్నాయి. 4 కిలోమీటర్లలో బండ్లు వస్తుంటాయి, పశువులు, ట్రాక్టర్ వ్యవసాయ ట్రాక్టర్లు వస్తుంటారు. 2, 3 క్లాస్ ఏం 3, 4 క్లాస్ వాళ్ళకి ఏం తెలుసు? అంత లగేజ్ వేసుకొని నిద్రలేసి మేము కూలి చేసుకునే వాళ్ళము. మరి పనికి పోతే మాకు పూట గడవాలి. మరి మా పిల్లకాయలు భవిష్యత్తును పోగొట్టుకున్నా మా పూట కట్టుకున్నా అది ప్రభుత్వానికి తెలియాలి. పిల్లకాయల భవిష్యత్తు కావాలంటే మా స్కూల్ మాకే ఉంటే ఉదయం లేచి ఎవరి పాటికి వాళ్ళు పోతారు, ఎవరో ఒకరు తీసుకెళ్తాడు, లేకపోతే వాళ్ళకే వాళ్ళు పోయే స్తోమత ఉంది వాళ్ళకి. 4 కిలోమీటర్లు నడిచిపోవాలంటే ఏ విధంగా నడిచిపోతారు? అందుకని మా స్కూల్ మాకు కావాలి. 3, 4 క్లాసులు 4 కిలోమీటర్లు పోయేసి ఆ హోంవర్క్ రాయిక ఇంటికి వచ్చి అలసటై నిద్రపోయి ఏం చదువు వస్తుంది? అందుకని మా స్కూల్ మాకు కావాలి.